ఏం లేదు మీరు వాయిస్ క్యాండి కదా ఏం కాలేదని చెప్పేసి చెప్పిందా మరి ఉడకలేదని చెప్పిందా ఎవరికి చెప్పిండు సారీ చెప్పిందా

అందరికీ విద్యార్థులు స్వల్ప అస్వస్థతకు గురైంది వాళ్ళకి అపెండిక్స్ ప్రాబ్లం వల్ల సాయంత్రం భోజనం చేసిన తర్వాత కడుపు వస్తున్నదంటే హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది పది మంది విద్యార్థులని అందులో ఐదుగురు ఓకే ఉన్నారు ఇంకో కొంచెం ఆ గతంలో అపెండిక్స్ ప్రాబ్లం వల్ల ఇప్పుడు డాక్టర్స్ దగ్గర వెయిటింగ్లో ఉన్నాం హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేసి పంపిస్తాం ప్రస్తుతం అందరు పది మంది విద్యార్థులు కూడా ఓకే ఉన్నాయి అన్నం కొంచెం ఉడకడం